Hello, hi, welcome all the competitive warriors and would be this is your Kiran Kodumuru. Yes, టెట్కు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో పూర్తి స్థాయిలో నోటిఫికేషన్, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో మరి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఏమేమి ఉన్నాయి, సో మనకు కీ విషయాలు ఏమిటి, సో వాటిని టచ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. సో ఓవరాల్గా మొత్తం సెవెంటీన్ పేజెస్ ఉన్నాయండి. సెవెంటీన్ పేజెస్ గురించి మొత్తం నేను ఏమి ఎక్స్ప్లెయిన్ చేయను. సో మనకు ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, ఆ అంశాలని స్పృశిస్తూ వెళ్ళిపోదాం. అండ్ ఒక చిన్న అంటే లాస్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో యాజ్ it ఈస్గా అదే మాదిరిగా ఉంటుంది, పెద్ద చేంజెస్ అయితే ఏమీ లేవు. ఒక ఫీ విషయంలో మాత్రం లాస్ట్ నోటిఫికేషన్లో ఒక పేపర్ అప్లై చేస్తే థౌజండ్ రూపీస్ ఉండేది, రెండు పేపర్ అప్లై చేస్తే టూ థౌజండ్ రూపీస్ ఉండేది. అది మాత్రం తగ్గించడం జరిగింది. పేపర్ వన్ ఒకటంటే paper one or else paper two ఏదైనా ఒక పేపర్ రాస్తే మాత్రం ప్రజెంట్ నోటిఫికేషన్లో సెవెన్ ఫిఫ్టీ రూపీస్గా ఉంది. అండ్ లేదు నేను రెండు అప్లై చేస్తానంటే మాత్రం థౌజండ్ రూపీస్గా డిక్లేర్ చేయడం జరిగింది. అదొకటి మనకి కొంత ఊరటగా కనిపిస్తుంది. అది మినహాయిస్తే మాత్రం ఇంకా ఏమి కూడా పెద్దగా చేంజెస్ అయితే లేవనే చెప్పుకోవచ్చు. రైట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ వీడియో చివరిలో అయినా యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మీకు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అదేవిధంగా ప్లేస్టోర్లో ఇక్కడ చూస్తున్నట్టు KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. దానిలో తెలంగాణ ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించిన అనేక రకాల వీడియోస్ ఉన్నాయి. డెమో వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. ఫ్రీ వీడియోస్, డెమో వీడియోస్ చూడండి. మీకు ఫెటల్ సాటిస్ఫాక్షన్ తప్పకుండా కోర్స్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ లాస్ట్ టీజీ తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో మన ఛానల్ని ఫాలో అవుతూ వీళ్ళందరూ కూడా దాదాపు అరౌండ్ హండ్రెడ్ అండి. సో చాలామంది మనకి జాబ్ రావడం జరిగింది ఓన్లీ మన ఛానల్ని ఫాలో అవుతూ. సో చాలా సంతోషం, వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పిక్స్ అయితే షేర్ చేసుకోవడం జరిగింది. రేపు డిఎస్సి రాసిన తర్వాత మీ పిక్స్ కూడా ఇక్కడ ఉంటే తప్పకుండా ఛానల్ అయితే ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. రైట్, చాలా క్విక్గా చాలా క్విక్గా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తానండి. సో ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అండి. మనం టీజీ టెట్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది, మీరు కూడా చూసుకోవచ్చు ఒకసారి. సో నేనైతే క్విక్గా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎక్కడైతే కొంత స్లో చేయాలనుకుంటే అక్కడ కొంత స్లోగా చెప్పడం జరుగుతుంది. రైట్, ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చేసి మనకి స్పెసిఫిక్గా ఇక్కడ ఎగ్జామ్స్ ఎప్పటి నుండి ఉంటాయి, సిబిటి అండి, ప్యూర్ పూర్తిగా వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటాయి, ఆఫ్లైన్ కాదు. సో ఇక్కడ ఎప్పటి నుండి ఎగ్జామ్స్ అవుతున్నాయంటే చూసినట్లయితే జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు అండి. ఓకేనా, మరి అప్లికేషన్లు ఎప్పుడు తీసుకుంటారంటే పదిహేను నుంచి ముప్పై వరకు తీసుకుంటారు. సో సాధ్యమైనంత వరకు అయితే త్వరగా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. తప్పులు లేకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒకసారి తప్పు పోయిన తర్వాత మనము తర్వాత బాధపడి మన ఎడిటింగ్ కోసం వెయిట్ చేయడం, ఇవన్నీ ఎడిటింగ్ ఇవ్వడు మ్యాక్సిమం నాకు తెలిసి. సో అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. మీ ఏదైతే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్, మీ యొక్క ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ వేటి వాటిలలో ఏ విధంగా ఉంటే అదే అప్లై చేయండి తప్ప మీరు సొంత ప్రయోగాలు చేసి మీ సొంత ఏ పెట్టకండి. సో సర్టిఫికేట్లు ఏదైతే ఉంటుందో అది మాత్రమే అప్లై చేయండి. ఒకటికి రెండు సార్లు డిక్లేర్ చేసుకున్న తర్వాతనే ఫైనల్ సబ్మిట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మరొక విషయం ఏంటంటే చాలామంది లాస్ట్ టెట్లో కొంతమంది జనరల్ నెంబర్ జనరేట్ చేసిన అంటే ఫీ పేమెంట్ చేశారు, జనరల్ నెంబర్ జనరేట్ అవుతుంది. సో దాన్ని అప్లై అంటే ఆ జనరల్ నెంబర్ని బేస్ చేసుకొని మళ్ళీ ఆన్లైన్లో అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది.
సో కొంతమంది ఏం చేశారంటే, అంటే తెలుసో తెలియకనో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం ద్వారా, లేకుంటే ఇంటర్నెట్లో ఉండేటువంటి కొంతమంది పిల్లలకు తెలియకపోవడం ద్వారా జర్నల్ నెంబర్ జనరేట్ చేసి, అంటే ఫీ పేమెంట్ చేసిన తర్వాత ఆ జర్నల్ నెంబర్ జనరేట్ చేసిన తర్వాత అది తీసుకొని వస్తున్నారు. అది అప్లికేషన్ పూర్తయినట్టు కాదు, మీకు హాల్ టికెట్ రాదు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి, ఆ తప్పు మళ్ళీ చేయకండి. సో కొంతమంది సోదరి మళ్ళీ ఏడ్చారండి. సో అంటే మా ఇంట్లో వాళ్ళని ఫ్యామిలీ మెంబర్ని పంపిస్తే ఇలా అయింది సార్ అంటే ఇంకా దాన్ని మనం చేసేది ఏం లేదండి. కాబట్టి జర్నల్ నెంబర్ జనరేట్ అయినంత మాత్రాన మీ అప్లికేషన్ సక్సెస్ అయినట్టు కాదు. ఆ జర్నల్ నెంబర్ బేస్ చేసుకొని మీరు అప్లై చేస్తే, మీకు అప్లికేషన్ ఫామ్ ఫైనల్ సబ్మిట్ చేస్తే అది ఫైనల్ అప్లికేషన్ అప్లోడ్ అయినట్టు అండి. రైట్, ఈ రెండు డేట్స్ అయితే గుర్తుపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఇంతకుముందు చెప్పాను కదా, paper one or or paper two రాసినట్లయితే సెవెన్ ఫిఫ్టీ పే చేయాల్సి ఉంటుంది. రెండు రాస్తే మాత్రం కంపల్సరీ మనం వన్ థౌసండ్ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. So it depending on your choice. Next వచ్చేసి ఆన్లైన్ పేమెంట్స్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అని చూసినట్టయితే ఫిఫ్టీన్ నుండి థర్టీ ఏప్రిల్ వరకు ఉంటుందండి. సో ఒకసారి ఫీ పేమెంట్ అయితే జనరల్ నెంబర్ జనరేట్ అవుతుంది. సో ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారండి మనకు. సో మనం తప్పు చేయొద్దని చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు. జనరల్ నెంబర్ జనరేట్ కావడం అనేది మీ అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టుగా కాదని ఇచ్చాడు. సో అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంపల్సరీ మనకు రెండు అయితే రెడీగా ఉండాలండి. ఒక ఫోటో ఉండాలి, కంపల్సరీ సిగ్నేచర్ ఉండాలి. Photo compulsory five hundred K B లోపు ఉండాలి, సిగ్నేచర్ వచ్చేసి హండ్రెడ్ కేబీ లోపు ఉండాలి. ఇవి రెండు స్కాన్ చేసి పెట్టుకోవాలి మనం ఓన్గా అప్లై చేసుకుంటున్నాం అనుకుంటే. లేదు అంటే మనం ఇంకో వేరే ఏదో నెట్ సెంటర్ ద్వారా చేస్తే మాత్రం compulsory you go with your passport photograph, latest photograph తీసుకొని అయితే వెళ్ళడానికి ప్రయత్నించండి. Right, schedule of the examination చూసినట్లయితే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, జూన్ ఫిఫ్టీన్ నుంచి థర్టీ వరకు రెండు సెషన్లు అవుతుంది. మార్నింగ్ సెషన్ వచ్చేసి nine to eleven thirty and evening session వచ్చేసి ఏంటంటే టూ టు ఫోర్ థర్టీ వరకు అయితే మనకు రెండు సెషన్లు ఎగ్జామ్స్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. సెషన్స్ గుర్తుపెట్టుకోండి ఒకసారి. సో కొంతమంది ఒక సెషన్ మిస్ అయిపోయి ఇంకో సెషన్ పోయి తర్వాత కంగారు పడ్డారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా అండి. ఒక్కసారి ఇక్కడ కొంచెం స్లోగా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తానండి. So paper one, so paper one అంటే ఏంటి, ఎస్జిటి ఎవరైతే రాయాలనుకుంటారో వాళ్ళకండి. పేపర్ వన్ క్వాలిఫికేషన్ ఏంటి ఏం చూసినట్లయితే ఇంటర్మీడియట్ కంపల్సరీ ఉండాల్సిందే. అండ్ అదేవిధంగా టీటీసీ లేకుంటే డిఎడ్ అంటుండగా డిఎల్ఈడి అంటున్నాం ఇప్పుడు. సో అది ఇది కంపల్సరీ కలిగి ఉండాలి. అండ్ ఓపెన్ వాళ్ళకైతే కంపల్సరీ ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. అండ్ బీసీ ఎస్సీ ఎస్టీ అదేవిధంగా డిజేబుల్డ్ పీపుల్కి అయితే మాత్రం forty five percent marks intermediate అండి. నేను టీటీసీ గురించి మాట్లాడు, ఇంటర్మీడియట్లో ఈ పర్సంటేజ్ ఉండాలి. సో కొంతమంది టీటీసీలో ఎంత పర్సంటేజ్ ఉండాలని అడుగుతున్నారు. టీటీసీ గురించి ఏమీ లేదండి ఇక్కడ. ఇక్కడ చూడండి, డిఎల్ఈడి టూ ఇయర్స్ డిప్లొమా ఏదైతే ఉందో దాంట్లో మనకు ఇంత పర్సంటేజ్ ఏమి ఇవ్వలేదు, గమనించండి. ఇది ఒక్కటి బాగా దృష్టిలో పెట్టుకోండి. ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి, ఆర్ఎల్స్ లేదంటే ఎస్సీ ఎస్టీ బీసీ డిజేబుల్డ్ మాత్రం compulsory forty five percent marks అనేవి ఇంటర్మీడియట్లో కలిగి ఉండాలి. ఇది ఒక ఆప్షన్. అండ్ ఇంకా ఏంటి పేపర్ వన్ రాయడానికి కదా, ఇక్కడ చూడండి, ఇది ఒకటి మనకి ఇక్కడ ఆప్షన్ ఇచ్చాడు. బాగా కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఇక్కడ. సేమ్ సో ఇంటర్మీడియట్లో ఎంత ఉండాలి పర్సెంట్ అంటే ఓపెన్ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండాలి. ఇక్కడ ఒక కండిషన్ ఉంటుంది. సో రెండు ఎందుకు ఇచ్చాడంటే మనకు first already intermediate fifty percent అని ఇచ్చాడు, మళ్ళీ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ అంటున్నారు ఏంటి సార్ అంటే ఇక్కడ కండిషన్ చెప్తాను. రైట్, ఓపెన్ వాళ్ళకి అయితే ఫార్టీ ఫైవ్ ఉండాలి and S C S T different label వాళ్ళకి అయితే ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా టీటీసీ లేదంటే డిఎల్ఈడి కంప్లీట్ చేస్తుంటే సరిపోతుంది అనమాట. రైట్.
రైట్. లేదంటే ఇంకా స్పెషల్ ఎడ్యుకేషన్ ఉంటుందండి. స్పెషల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన B Ed, so D El Ed or else special education two years diploma in special education అది కంప్లీట్ చేసినా పర్వాలేదు. రైట్. ఎవరికి ఈ యొక్క కండిషన్ అంటే, సో ఫస్ట్ కండిషన్ ఏంటి, ఓపెన్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీ అదేవిధంగా డిఫరెంట్ ఏబుల్డ్ పీపుల్కి అయితే మాత్రం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పుకున్నాం. ఇక్కడ కండిషన్ కొంచెం చేంజ్ అయింది కదా. సో ఇక్కడ కండిషన్ ఏంటి, ఇక్కడ సెకండ్ టైం చూసినటువంటి క్వాలిఫికేషన్ చూద్దాం ఒకసారి. మళ్ళీ చూడండి ఒకసారి, సెకండ్ టైం ఏమి ఇచ్చాడు మన క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ ఓపెన్ వాళ్ళకి ఫార్టీ ఫైవ్, అదేవిధంగా B C S T S C and differently abled వాళ్ళకి మాత్రం ఫార్టీ పర్సెంట్. ఇక్కడ ఎందుకు తగ్గించాడు, ఈ కండిషన్ ఏంటి అంటే యాక్చువల్గా ఈ యొక్క పర్సంటేజ్ అనేది మనకి two thousand fifteen two thousand fifteen twelfth అంటే డిసెంబర్ ట్వంటీ థర్డ్ రోజున కొన్ని ప్రొసీడింగ్స్ వచ్చిన ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం క్వాలిఫికేషన్ మార్క్స్ పెంచడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ ఎప్పటి నుంచి అయితే వచ్చిందో అప్పటి నుంచి ఫోర్స్లో ఉంటుందన్నమాట, అప్పటి నుంచి అప్లై అవుతుంది. అంతకంటే ముందు ఉండదు ఇది. అంతకంటే ముందు ఉండేటువంటి కండిషన్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా ఫార్టీ పర్సెంట్. ఆ కండిషన్ ఇక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. So the candidates who have passed or admitted to D El E D or D E D course prior to issue of these guidelines. So మనకి ఇక్కడ ఈ డేట్ కంటే ముందు ఈ డేట్ కంటే ముందు ఈ డేట్ కంటే ముందు గుర్తుపెట్టుకోండి. సో ఈ డేట్ కంటే ముందు ఇంటర్మీడియట్ గురించి మాట్లాడట్లే, మళ్ళీ ఇక్కడ కండిషన్ చూడండి, ఇంటర్మీడియట్ గురించి మాట్లాడంటే డిఎల్ఈడి డిఎల్ఈడి లేకుంటే డిఏ టీటీసీ అంటుంటాం కదా. సో ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేడు కంటే ముందు పాస్ అయిన వారు, లేదంటే అప్పుడు అడ్మిట్ అయ్యారు, ఏదో కారణాలు చేసి డిస్కంటిన్యూ అయిపోయి ఇంకా వాళ్ళు చేయలేదు. సో అటు అప్పుడు అడ్మిట్ అయినా ఆ డేట్ కంటే ముందు, ఎప్పుడు డిసెంబర్ ట్వంటీ థర్డ్ రెండు వేల పదిహేను కంటే ముందు అడ్మిట్ అయినా, లేదంటే అంతకంటే ముందు పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ కండిషన్ అండి. ఏ కండిషన్? ఇంటర్మీడియట్లో ఓపెన్ వాళ్ళకి forty five percent, S C S T B C అదేవిధంగా డిఫరెంట్ ఏబుల్డ్ పీపుల్ వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్. అది ఇక్కడ మన కండిషన్ అని అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అండ్ పేపర్ టూ యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి అని చూసినట్టయితే డిగ్రీ ప్లస్ బీఎడ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఓపెన్ వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అదేవిధంగా S C S T B C different abled వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతూ ఉంటుంది అనమాట. ఓకేనా? సో లేదంటే బీఎడ్ ఆర్ అంటే లేదంటే బీఎడ్ ఇన్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉన్నా పర్వాలేదండి. సో లేదంటే ఇంతకుముందు చెప్పినాం కదా, అదొక కండిషన్ ఇక్కడ మనకు అప్లై అవుతుంది. సేమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఇది యాక్చువల్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలండి, మేబీ తప్పుపడ్డట్టుంది. ఇక్కడ చూసినట్లయితే degree with forty five percent, actually fifty percent తప్పు పడ్డది. నేను ఒకసారి క్లారిటీ ఇస్తాను దీనిపైన మళ్ళీ కూడా. సో ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే ఫార్టీ పర్సెంట్ అండి, ఫార్టీ పర్సెంట్ ఉంటే సరిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఎప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేడు పదిహేను కంటే ముందు బీఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళైనా ఉండాలి, లేదంటే బీఎడ్లో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళైనా ఉండాలి. ఈ కండిషన్ ప్రకారం ఏంటంటే ఈ యొక్క రూల్ అనేది అప్లై అవుతుంటుంది. అండ్ అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ ఉన్నా పర్వాలేదు, బీఎడ్ లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్ ఉంటే సరిపోతూ ఉంటుందండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ డిగ్రీ ఉంటుంది. అంటే డిగ్రీ ప్లస్ బీఎడ్ ఏదైతే ఉంటుందో వన్ ఇయర్ బీఎడ్ తోటి అది కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా మనకి ఏంటంటే జనరల్గా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ S C S T B C different able వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మరి లాంగ్వేజెస్ వాళ్ళ సంగతి ఏంటి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి ఉంటే స్కూల్ అసిస్టెంట్ సంథింగ్ ఏదో రాద్దాం అనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చూసినట్టయితే ఇక్కడ మనకి సింపుల్గా గ్రాడ్యుయేషన్ ఇన్ లిటరేచర్ అయినా ఉండాలి, లిటరేచర్ చేసి ఉండాలి గ్రాడ్యుయేషన్, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కన్సర్న్ లాంగ్వేజ్, ఆ లాంగ్వేజ్లో పీజీ అయినా చేసి ఉండాలి. అండ్ ఇంకా ఏమి ఉండాలి వాళ్ళకని చూసినట్లయితే పండిట్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అయినా, లేదంటే B Ed with language concern, B Ed చేసిన తర్వాత వాళ్ళకు మెథడాలజీస్లో ఒకటి కన్సర్న్ లాంగ్వేజ్ అనేది కంపల్సరీ ఉండాలి. Say for example S A Telugu appear అవుతున్నాను, నాకు బీఎడ్లో కంపల్సరీ ఒక మెథడాలజీగా తెలుగు చదివి ఉండాలి, ఓకేనా. So one of the methodologies in respect of the language teachers, ఇది లాంగ్వేజ్ టీచర్స్ గురించి. అండ్ ఇంకా చూసినట్టయితే మరొక ఆప్షన్ ఏంటంటే మనకి ఇంజనీరింగ్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో, సో ఇంజనీరింగ్ బీఈ బీటెక్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని కూడా మనకి టెట్ రాయడానికి ఎలిజిబిలిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. So at least fifty percent marks తోటి వాళ్ళు పాస్ అయి ఉండాలి. And S C S T B C different able వాళ్ళు అయితే మాత్రం forty five percent marks pass కావాలి. అండ్ అదేవిధంగా యాజ్ యూజువల్గా బీఎడ్ కానీ లేదంటే స్పెషల్ బీఎడ్ కానీ చేసి ఉన్నట్లయితే వాళ్ళు పేపర్ టూ రాసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇంకో మరొక అంశం ఏంటంటే who are appearing the final year of the bachelor degree or diploma in elementary education. ఇక్కడ పేపర్ వన్ ఎవరికి ఎలిజిబిలిటీ ఉందంటే ఇంకా చూసినట్లయితే డిఎల్ఈడి ఫైనల్ ఇయర్. ఇక్కడ డౌట్ వస్తుంటుందండి, ఇక్కడ కొంచెం చెప్తాను నేను. సో ఇది ఫస్ట్ ఇయర్, అదేవిధంగా సెకండ్ ఇయర్. సో ఫస్ట్ ఇయర్లో మనకేంటి టూ సెమ్స్ ఉంటాయి, సెమ్ వన్ ఉంటుంది, సెమ్ టూ ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ కూడా సెమ్ వన్ సెమ్ టూ ఉంటుంది, అంతే కదా, రైట్. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫైనల్ ఇయర్ వాళ్ళకు కూడా మనకి ఎలిజిబిలిటీ ఇచ్చాడు. పేపర్ వన్ రాసుకోవడానికైతే డిఎల్ఈడి లేదంటే టీటీసీ ఫైనల్ ఇయర్ చేసే వాళ్ళకి, లేదంటే మనకి పేపర్ టూ అపియర్ అయితే మాత్రం B Ed second year. So second year అంటే that means ఏంటంటే సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి సెమ్ వన్ అయినా సెమ్ టూ ఏదైనా పర్వాలేదు. సో దీంట్లో ఉంటే ఇది ఫైనల్ ఇయర్ మనకి, ఓకేనా. సో ఇలా మనకి sem one sem two second ఇయర్లోకి enter కావాలి. ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి sem one sem two complete కావాలి. అదే సెకండ్ ఇయర్లో సెమ్ త్రీ సెమ్ ఫోర్ అనుకోవచ్చు కదా, లేదంటే సెకండ్ ఇయర్లో సెమ్ వన్ సెమ్ టూ ఏవైనా ఈ రెండు ఏ సెమ్లో ఉన్నా కానీ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో అదైతే ఎలిజిబిలిటీ ఇచ్చాడు. ఇక్కడ కండిషన్ ఏంటంటే మనం ఎలిజిబుల్ కాగానే సే ఫర్ ఎగ్జాంపుల్ బీఎడ్ చేస్తున్నాను, ఫైనల్ ఇయర్లో ఉన్నాను, ఫైనల్ నేను అప్లై చేస్తాను, టెట్ రాశాను, టెట్ రాశాను, క్వాలిఫై అయ్యాను. మరి డిఎస్సికి నేను ఎలిజిబుల్ అని చూసినట్టయితే DSC application ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అప్పటికంతా టెట్ సర్టిఫికేట్ నా చేతిలో ఉంటే నేను ఎలిజిబుల్. సో ఇది ఉండాలి. అదేవిధంగా రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఏంటంటే కంపల్సరీ మనకి ఏదైతే టీటీసీ లేకుంటే బీఎడ్ ఏదైందో అది కూడా కంప్లీట్ అయి ఉండాలి. సో పూర్తి స్థాయిలో అన్ని సర్టిఫికేట్లు అందుబాటులోనూ ఉంటేనే నేను డిఎస్సికి ఎలిజిబుల్. అంతేగాని నేను టెట్ రాసాను, నేను ఎలిజిబిలిటీ ఉంది కదా నేను రాస్తానంటే అలా ఒప్పుకోరండి. సో అక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, అదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా బీఎడ్ లేదంటే డిఎడ్ ఏదైతే కంపల్సరీ ఎన్సిటిఏ తోటి రికగ్నైజేషన్ రికగ్నైజ్ అయినటువంటి కాలేజ్ ఉండాలి. అండ్ అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ వచ్చినట్లయితే ఇక్కడ మనకి rehabilitation council of India R C I తోటి కంపల్సరీ గుర్తింపు పొందినటువంటి సర్టిఫికేట్ మాత్రమే వ్యాలిడ్గా పరిగణించబడుతుంది. అదొకటి గమనించండి. ఒకటి కంపల్సరీ ఎన్సిటిఈ తోటి మీరైతే ఎడ్యుకేషన్ చేస్తున్నారో ఎడ్యుకేషన్ డిగ్రీ ఏదైతే ఉందో కంపల్సరీ ఎన్సిటిఈతో రికగ్నైజ్డ్ అయినటువంటి కాలేజ్ ఉండాలి. And if at all special education అనుకుంటే ఆర్సీఐ తోటి కంపల్సరీ రికగ్నేషన్ ఉన్నటువంటి సర్టిఫికేట్స్ మాత్రమే చెల్తాయి, లేదంటే చెల్లవు అన్నమాట. ఓకేనా. ఆ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పేపర్ వన్ యొక్క ప్యాటర్న్ చూద్దాం. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసినట్లయితే one fifty multiple choice questions ఉంటాయి, two and half hours time ఉంటుంది. And child development and pedagogy వచ్చేసి ముప్పై క్వశ్చన్ ముప్పై మార్కులు. లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ వన్ జనరల్గా వచ్చేసి మనకి జనరల్గా వచ్చేసి తెలుగు ఉంటుందండి, మ్యాక్సిమం తెలుగు ఉంటుంది తెలుగు మీడియం వాళ్ళకు. అదేవిధంగా టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అన్న ఉండాలా, లేదంటే ఫస్ట్ లాంగ్వేజ్ అయినా చదివి ఉండాలి. అది కండిషన్ అండి. నేను ఇప్పుడు లాంగ్వేజ్ అన్నీ తెలుగు సెలెక్ట్ చేసుకోవాలి. కండిషన్ ఏంటి అంటే నేను తెలుగు మీడియంలో పదవ తరగతి వరకు చదివైనా ఉండాలి, లేదంటే పదవ తరగతి అట్లీస్ట్ పదవ తరగతి వరకు ఫస్ట్ లాంగ్వేజ్గా తెలుగు అయ్యి ఉండాలి నాది. సో ఇంటర్మీడియట్లోనా పర్లేదు, కనీసంగా అంటున్నాం ఇక్కడ, కనీసంగా పదవ తరగతిలో ఫస్ట్ లాంగ్వేజ్లో పదవ తరగతిలో ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు చదివి ఉండాలి. లేదంటే మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్, నా మీడియం అనేది తెలుగు మీడియం ఉంటే లాంగ్వేజ్ వన్ నేను తెలుగు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు సార్ నేను సిబిఎస్ఈ స్కూల్లో చదివాను, నాకు లేదు ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీషే ఉంది అన్న సందర్భంలో ఇంకా medium of instructions English medium ఉంది, టెన్త్ క్లాస్ వరకు కూడా నాకు ఫస్ట్ లాంగ్వేజ్ అనేది తెలుగు లేదు, అలాంటి సందర్భంలో language one compulsory other than Telugu అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ లాంగ్వేజ్ వన్ అదేవిధంగా ఇక్కడ థర్టీ మార్క్స్ థర్టీ క్వశ్చన్స్, అదేవిధంగా లాంగ్వేజ్ టూ కంపల్సరీ అందరికి ఇంగ్లీష్ అండి. లాంగ్వేజ్ టూ వచ్చేసి అందరికీ కూడా ఇంగ్లీష్ ఉంటుంది, ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు అనేవి కంపల్సరీ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఆప్షన్ మనకి మ్యాథమెటిక్స్ ఉంటాయి. మ్యాథమెటిక్స్లో కూడా సేమ్ యాజ్ యూజువల్గా ముప్పై క్వశ్చన్లు ముప్పై మార్కులు ఉంటాయి. అండ్ ఈవీఎస్ ఈవీఎస్లో వచ్చేసి దీంట్లో ఫిజికల్ సైన్స్, బయో సైన్స్, అదేవిధంగా సోషల్ అన్నీ కూడా కలిసి ఉంటాయి. ముప్పై క్వశ్చన్లు అదేవిధంగా ముప్పై మార్కులు ఉంటాయి. ఓవరాల్గా నూట యాభై క్వశ్చన్లు నూట యాభై మార్కులు అండి. రైట్, ఇక్కడ పేపర్ వన్ సంగతి సిడిపి ఏంటి అని చూసినట్టయితే మనకి టీటీసీకి సంబంధించిన డిఎల్ఈడికి సంబంధించినటువంటి తెలుగు అకాడమీ బుక్ ఆ లెవెల్ ఆ లెవెల్ వరకు అడుగుతారు, అంతకంటే మించి అడగడు. ఆ బుక్ చదువుకుంటే సరిపోతుందండి. అండ్ ఇక్కడ లాంగ్వేజ్ వన్ ఇంతకుముందు చెప్పాను కదా, లాంగ్వేజ్ వన్ ఎలా సెలెక్ట్ చేసుకుంటే ఓవరాల్గా మొత్తం ఎనిమిది లాంగ్వేజెస్ ఉంటాయి. మనము medium of instruction tenth class వరకు ఏదైతే ఉంటుందో, లేదంటే ఫస్ట్ లాంగ్వేజ్గా టెన్త్ క్లాస్ వరకు తెలుగు ఉండదు, తప్పకుండా మనం తెలుగు తీసుకోవచ్చు. లేదు అని సందర్భంలో వేరే ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళ అండ్ గుజరాతీ వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి లాంగ్వేజ్. అండ్ లాంగ్వేజ్ టూ వచ్చేసి అందరికీ కూడా ఇంగ్లీషే ఉంటుంది, దాని గురించి వరి కావాల్సిందే లేదు. అండ్ ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ ఈవీఎస్ స్టడీస్ వచ్చేసి మనకి ఏంటంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు బుక్స్ చదవమంటాడు. బట్ ఏంటంటే వన్ టు ఎయిత్ వరకు కంపల్సరీ చదవాల్సిందే. అండ్ లింకేజ్ టాపిక్స్ వచ్చేసి టెన్త్ వరకు కంపల్సరీ చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇప్పుడు కాంటెంట్ చెప్పుకున్నాం కదా, ఏంటంటే తెలుగు, ఇంగ్లీష్, అదేవిధంగా మ్యాథమెటిక్స్, సైన్స్, ఈవీఎస్ ఏదైతే ఉన్నాయో ఇవి కంపల్సరీ కంపల్సరీ వీటిలో వచ్చేసి ఇరవై నాలుగు మార్కులు వచ్చేసి కాంటెంట్ ఉంటాయండి. ఇరవై నాలుగు మార్కులు వచ్చి కాంటెంట్. ఇంతకుముందు చెప్పాను కదా ముప్పై మార్కులు అని చెప్పాను, ఇక్కడ ఇప్పుడు ముప్పై మార్కులు అని చెప్పాను. ఓకేనా? ముప్పై మార్కులు ముప్పై క్వశ్చన్. సో ఇక్కడ ఏమవుతుందంటే say for example if I take the mathematics, దీంట్లో ఇరవై నాలుగు వచ్చేసి మన సబ్జెక్ట్, ఓన్లీ సబ్జెక్ట్ అంటే కాంటెంట్కి సంబంధించినవి ఉంటాయి. దీంట్లో మన కాంటెంట్ స్కూల్ లెవెల్ కాంటెంట్ అనేది కనపడుతూ ఉంటుంది. సో మరి మిగిలిన ఆరు క్వశ్చన్లు ఎక్కడ నుండి వస్తాయంటే పెడగాజీ నుండి వస్తాయి. పెడగాజీ, సో సో పెడగాజీ ఏంటిది? బోధనా అభ్యసన శాస్త్రం అంటాం కదా, మ్యాథమెటిక్స్ సంబంధించిన బోధనా అభ్యసన శాస్త్రానికి సంబంధించిన ఆరు క్వశ్చన్లు ఉంటాయన్నమాట. సో ఇలా ఓవరాల్గా ముప్పై క్వశ్చన్లు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇప్పుడు ఐదు ఏవైతున్నాయో ఐదు సబ్జెక్ట్స్లో కంపల్సరీ ఇరవై నాలుగు మాత్రం కాంటెంట్ నుంచి, ఆరు మాత్రం కంపల్సరీ పెడగాజీ నుంచి మన క్వశ్చన్లు అనేవి వస్తుంటాయి. తెలుగు అకాడమీ బుక్స్ చదువుకుంటే సరిపోతూ ఉందండి. రైట్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే మనకి పేపర్ వన్లో ఏదైతే సబ్జెక్ట్ చదువుతున్నామో కంపల్సరీ అప్ టు టెన్త్ వరకు మనం చదవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? టెన్త్ క్లాస్ వరకు అన్ని టెక్స్ట్ బుక్స్ చదవడం సరిపోతుంది. అండ్ ఇరవై నాలుగు క్వశ్చన్లు వచ్చేసి కాంటెంట్ అండ్ ఆరు ఆరు క్వశ్చన్లు వచ్చేసి ఏంటంటే పెడగాజీ నుంచి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూ ఏవైతున్నాయో తెలుగు ఇంగ్లీష్ ఏవైతే కంపల్సరీ మనము టెన్త్ క్లాస్ లెవెల్ వరకు, పేపర్ వన్ అయితే మాత్రం compulsory tenth class one tenth class level వరకు చదవాల్సి ఉంటుందన్నమాట. సో మరి లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూలో ఏముంటాయని చూసినట్లయితే compulsory proficiency in the language, elements of the language, communication and comprehension abilities. So మీరు ఆ లాంగ్వేజ్ని ఎంత బాగా అర్థం చేసుకున్నారు, ఆ లాంగ్వేజ్ని ఎంత బాగా కమ్యూనికేట్ చేస్తున్నారు, అదేవిధంగా మీ యొక్క ప్రొఫిషియన్సీ ఎంత ఉంది ఆ లాంగ్వేజ్లో, ఇవి మాత్రం ఈ ఎలిమెంట్స్ టెస్ట్ చేస్తారు. కానీ అంతే తప్ప డీప్ గ్రామర్గా వెళ్ళి డీప్ గ్రామర్ తీసుకొని మనల్ని దాన్ని టచ్ చేయండి. జనరల్గా సెంటెన్స్ ఎలా తప్పిస్తున్నాము, ఎలా మాట్లాడతాము, ఎలా, సో కొన్ని గ్రామటికల్ పార్ట్ కూడా ఇస్తాడు, బట్ ఇక్కడ ఫోకస్ వచ్చి వీటిపైన ఉంటుందన్నమాట ఎక్కువగా. ఓకేనా? And coming to paper two, paper టూలో కూడా రెండున్నర గంటల పేపర్, ఆన్లైన్ పేపర్. ఇది వచ్చేసి దీంట్లో కూడా నూట యాభై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు ఉంటాయి. అదేవిధంగా నూట యాభై మార్కులకు ఉంటుంది. దీంట్లో సేమ్ యాస్టీస్గా సిడిపి ఉంటుంది, లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూ యాస్టీస్గా ఇవి ఉంటాయండి. ఇక్కడ ఇక్కడ ఈ పార్ట్ చూసినట్లయితే ఫోర్త్ పార్ట్ చూసినట్లయితే కొంచెం మనకి తేడా ఉంటుంది. ఇక్కడ ఏంటి ఫోర్త్ పార్ట్ అని చూసినట్లయితే పేపర్ టూ చూసినట్లయితే దీంట్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి మనకి. ఒకటి సోషల్ వాళ్ళు రాసుకోవడానికి ఉంటుంది, అదేవిధంగా లాంగ్వేజ్ లాంగ్వేజ్ నాన్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ అండి. ఇక్కడ ఒకటే పేపర్ టూ లాంగ్వేజ్ వాళ్ళు రాయొచ్చు, నాన్ లాంగ్వేజ్ వాళ్ళు రాయొచ్చు కదా. రైట్, ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ సైన్స్ వాళ్ళు కానివ్వండి. సైన్స్ అంటే ఎవరు? సే ఫర్ ఎగ్జాంపుల్ నేను school assistant bio science prepare అవుతున్నాను, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్నాను, లేదంటే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్. ఈ మూడు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు తప్పకుండా పేపర్ టూలో సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ ఉంటుంది వాళ్ళకి ఆప్షన్, ఇంకో దారి లేదు వాళ్ళకి. ఓకేనా? రైట్, అది వచ్చేసి ఏంటంటే మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి బయోసైన్స్. ఈవెన్ లాంగ్వేజ్ వాళ్ళు కావాలనుకుంటే రాసుకోవచ్చు, లాంగ్వేజ్ స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ వాళ్ళు కూడా కావాలనుకుంటే రాసుకోవచ్చు, బట్ వీళ్ళు మాత్రం కంపల్సరీ, వీళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు. రైట్, సోషల్ వాళ్ళకైతే సింపుల్గా వాళ్ళకి సోషల్ కాంటెంట్ ఉంటుంది, సోషల్ మెథడాలజీ ఉంటుంది, వాళ్ళని పక్కన పెట్టేద్దాం. మరి లాంగ్వేజ్ వాళ్ళ సంగతి ఏంది sir? School assistant English, school assistant Telugu, school assistant Hindi, ఎవరైనా సరే అండి ఏది ఆప్షన్గా సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే సోషల్ స్టడీస్ అయినా సెలెక్ట్ చేసుకో, వాళ్ళకి ఆప్షన్ ఉంటుంది. అదొకటి. వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. వాళ్ళు దేంట్లో అయితే పర్ఫెక్ట్గా ఉన్నామని ఫీల్ అవుతూ ఉంటారో కంపల్సరీ అది సెలెక్ట్ చేసుకుంటే దానిలో ఎక్కువ మార్క్స్ అయితే గెయిన్ చేయడానికి అయితే chance. Right, coming to mathematics గురించి చూద్దాం. మ్యాథమెటిక్స్ వాళ్ళైతే compulsory science and mathematics select చేసుకోవాల్సిందే. దీంట్లో చూసినట్లయితే వాళ్ళకు అరవై క్వశ్చన్లు ఉంటాయి, అరవై మార్కులు ఉంటాయి. మ్యాథమెటిక్స్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. సో ఇప్పుడు మ్యాథమెటిక్స్ ఎన్ని ఉంటాయని చూసినట్లయితే మొత్తం కూడా మ్యాథమెటిక్స్ సంబంధించిన క్వశ్చన్లు ముప్పై ఉంటాయి. దీంట్లో ట్వంటీ ఫోర్ ప్లస్ సిక్స్ ఉంటాయి. సో మరి మిగిలినటువంటి ముప్పై క్వశ్చన్లు ఎలా ఉంటాయంటే ఈ ముప్పై క్వశ్చన్లు వచ్చేసి ఫిజికల్ సైన్స్ నుండి ఫిజికల్ సైన్స్ నుండి మనకు చూసినట్లయితే దీంట్లో పదిహేను అంటే ట్వెల్వ్ ప్లస్ త్రీ ఉంటాయి. అదేవిధంగా బయో సైన్స్కి సంబంధించినటువంటి ట్వెల్వ్ ప్లస్ త్రీ క్వశ్చన్ ఉంటాయి, ట్వెల్వ్ కాంటెంట్, అదేవిధంగా త్రీ వచ్చేసి పెడగాజీకి సంబంధించి ఉంటాయి. ఇలా మనకి ఈ యొక్క మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళు కంపల్సరీ మ్యాథ్స్ అయినా కానీ ఫిజిక్స్ చదవాలి, బయో సైన్స్ చదవాలి.
సో ఒకవేళ బయోసైన్స్ అనుకోండి కంపల్సరీ ఫిజిక్స్ చదవాలి, మ్యాథ్స్ చదవాల్సి ఉంటుంది. ఇక్కడ కొంతవరకు బయోసైన్స్ వాళ్ళకైతే అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మ్యాథ్స్ వాళ్ళు ఆల్మోస్ట్ డిగ్రీ స్టాండర్డ్ వరకు అన్ని ఫిజిక్స్ కూడా చదివి ఉంటారు, ఫిజిక్స్ కూడా చదివి ఉంటారు కాబట్టి వాళ్ళకు గెయిన్ అంటే మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. బయోసైన్స్ వాళ్ళకి ఇక్కడ లాస్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. బట్ దీనికి మనం ఏం చేయలేము, ఎందుకంటే ఎన్సిటి అలా గైడ్లైన్స్ రూపొందించి మరి ఎక్కువ మంది రిప్రజెంట్ చేయడానికి అయితే ప్రయత్నించిన ఎన్సిటీకి ఏమైనా చేంజ్ చేస్తుందో చెప్పలేము. ఎందుకంటే బయోసైన్స్ వాళ్ళు కానివ్వండి, ఈవెన్ మ్యాథమెటిక్స్ వాళ్ళకు కూడా కొంతవరకు అన్యాయమే, కొంతవరకు అన్యాయం. బయోసైన్స్ వాళ్ళకి మ్యాక్సిమం అన్యాయం జరుగుతుంది. సో మ్యాథమెటిక్స్ వాళ్ళు ఏంటంటే మ్యాథ్స్ వచ్చింది వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ వచ్చి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చెప్తాడంటే బయోసైన్స్ చెప్పాడు కదా, బయోసైన్స్ అయితే చెప్పాడు, చెప్తే మ్యాథ్స్ చెప్తాడు, లేదంటే ఫిజిక్స్ చెప్తాడు, అంతకు మించి అయితే ఏం చెప్పలేడు కదా, రైట్. మరి బయోసైన్స్ వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ కొట్టిన తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం చెప్తాడు? చెప్తే ఫిజిక్స్ చెప్తాడు, లేదంటే బయోసైన్స్. ఫిజిక్స్ కూడా చెప్పండి. సో జనరల్ సైన్స్ అని ఉంది, చెప్తే జనరల్ సైన్స్ చెప్పాలి, లేదంటే బయోసైన్స్ చెప్పాలి. మ్యాథమెటిక్స్ చెప్పదు చెప్పాడు కదా. సో మరి ఇప్పుడు బయోసైన్స్ పర్సన్కి మ్యాథమెటిక్స్ చెక్ చేయాల్సిన పని ఏంటండి? సో అవసరం లేదు కదా యాక్చువల్గా, ఇది తీసేస్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం, రైట్. ఇది పక్కన పెట్టేసినట్టయితే ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళ కంటెంట్ అనమాట, ఓకేనా. అండ్ the next మరి సోషల్ వాళ్ళ సంగతి ఏంటి? సోషల్ వాళ్ళకి ఫుల్లీ అడ్వాంటేజ్ అండి టెట్ స్కోర్ చేసుకోవడానికి. సోషల్ వాళ్ళకి వచ్చేసి మనకి జనరల్గా అరవై క్వశ్చన్లు కదా, ఈ అరవై క్వశ్చన్లు వచ్చేసి నలభై ఎనిమిది క్వశ్చన్లు కాంటెంట్ ఉంటాయి. అదేవిధంగా పన్నెండు క్వశ్చన్లు వచ్చి వాళ్ళకి సంబంధించిన పెడగాజీ అనేది ఉంటుంది. సేమ్ ఇప్పుడు లాంగ్వేజ్ వాళ్ళైతే ఇదైనా రాసుకోవచ్చు, లేదంటే అదైనా రాసుకోవడానికి అయితే చాలా రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీరు అప్లై చేసేటప్పుడు అది చూసి తొందర పడకుండా, లాంగ్వేజ్ వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, తొందర పడకుండా టప్ వన్ సైన్స్ అండ్ మ్యాథ్స్ టప్ అని ఈ యొక్క సోషల్ స్టడీస్ పెట్టకండి. పెట్టారని కూడా తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏదైతే పర్ఫెక్ట్గా ఉన్నామో అని ఫీల్ అవుతుంటారో, భావిస్తూ ఉంటారో అది మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఎక్కువ స్కోర్ చేయడానికి అయితే ప్రయత్నం ఉంటుంది. లాంగ్వేజ్ వాళ్ళు స్పెషల్గా నేను చెప్తున్నాను, ఓకేనా. And next how to choose language ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ పేపర్ టూలో సెవెన్ లాంగ్వేజ్, పేపర్ వన్లో వచ్చేసి మాత్రం మనకి ఎయిట్ లాంగ్వేజ్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. యాజ్ టీజ్గా ఇక్కడ ఏంటంటే మనం టెన్త్ క్లాస్ వరకు మన యొక్క మీడియం అయినా అది ఉండాలి, లేదంటే ఒక ఫస్ట్ లాంగ్వేజ్ చదివినట్లయితే మనం తెలుగుని తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది, రైట్. ఇది పేపర్ వన్ టూలో మ్యాథమెటిక్స్ సైన్స్ సైన్స్ ఎలా ఉంటుందని ఇంతకుముందు చెప్పాను కదా. మ్యాథమెటిక్స్ వచ్చేసి ముప్పై మార్కులు, సైన్స్ వచ్చేసి ముప్పై మార్కులు, కాంటెంట్ వచ్చేసి ఇరవై నాలుగు అండ్ పెడగాజీ ఆరు ఉంటాయి. అండ్ సైన్స్ చూసినట్లయితే ఫిజికల్ సైన్స్ పన్నెండు, అదేవిధంగా బయోలాజికల్ సైన్స్ పన్నెండు ఉంటాయి. రెండు నుంచి పెడగాజీ వచ్చేసి ఆరు మార్కులకు అనేది ఉంటుంది. ఆల్రెడీ చెప్పాను ఇంతకుముందు, పన్నెండు ప్లస్ మూడు పన్నెండు ప్లస్ మూడు వేసి చెప్పాను కదా, రైట్. అది పక్కన పెట్టేసినట్లయితే ఇంకా మరి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సోషల్ ఇవన్నీ ఎలా చదవాలి అని చూసినట్లయితే సిక్స్త్ క్లాస్ నుండి ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా ఉన్నామని చెప్తాడు. కానీ కానీ ఎక్కడ నుండి చదవాలి మనం? So from third class onwards చదవండి. థర్డ్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు పర్ఫెక్ట్ ఉన్నట్లయితే మ్యాక్సిమం స్కోర్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. సో ఎక్కడ నుండి థర్డ్ నుండి టెన్త్ వరకు. అండ్ లింక్ టాపిక్స్ ఏమైనా ట్వెల్త్ స్టాండర్డ్ వరకు చదవాల్సి ఉంటుందనేసి ఇక్కడ మెన్షన్ చేశాడు. బట్ సో మాక్సిమం మీరు టెన్త్ క్లాస్ వరకు చదివితే సరిపోతుందండి. టెన్త్ క్లాస్ వరకు చదివితే maximum more than ninety five percent అయితే క్వశ్చన్లు కవర్ అయిపోతాయి. సో మేబీ ఒకటి ఆరు ఏమైనా పోతే ట్వెల్త్ క్లాస్ వరకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. కానీ ప్రీవియస్ పేపర్స్ ఒక్కసారి పరిశీలించినట్లయితే దీంట్లో ట్వెల్త్ క్లాస్ వరకు అడిగిన సందర్భాలు చాలా తక్కువగానే, ఒకటి ఆరు తప్ప అంతకంటే ఎక్కువైతే పోవండి.
సో యాజ్ ఈజ్గా లాంగ్వేజ్ వన్ లాంగ్వేజ్ టూ వచ్చి టెన్త్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుంది, ఇక ట్వెల్త్ వరకు. అండ్ మీడియం ఆఫ్ క్వశ్చన్ చూసి క్వశ్చన్ పేపర్ చూసినట్టయితే మనకు ఎగ్జామ్ రాసేటప్పుడు క్వశ్చన్ పేపర్ బైలింగ్వల్లో ఉంటుంది. సో బైలింగ్వల్ అంటే ఏంటి, ఫస్ట్ వచ్చేసి మనకి ఏంటి ఇంగ్లీష్ ఉంటుంది, అండ్ తర్వాత లాంగ్వేజ్ వన్ మీరు ఏ సెలెక్ట్ చేసుకున్నారో అది, ఈ రెండు కాంబినేషన్లో మనకు బైలింగ్వల్ పేపర్ ఉంటుంది. Say for example language one నేను కన్నడ సెలెక్ట్ చేసుకున్నాను, నాకు పేపర్ ఎలా డిస్ప్లే అవుతుంది, కన్నడలో డిస్ప్లే అవుతుంది, అదేవిధంగా ఇంగ్లీష్లో డిస్ప్లే అవుతుంది. సో క్వశ్చన్ ఒకటి ఫస్ట్ పైన ఇంగ్లీష్ ఉంటుంది, తర్వాత తెలుగు ఉంటుంది. లేదు అంటే సో ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు అంటే మనకు రైట్ సైడ్ ఇక్కడ లాంగ్వేజ్ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పే నా క్వశ్చన్ ఏంటి ఇక్కడ ఇంగ్లీష్లో డిస్ప్లే అయింది, నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకోగానే నా ఫస్ట్ లాంగ్వేజ్ కూడా కనపడుతుంది. అక్కడ నేను ఫస్ట్ లాంగ్వేజ్ ఏం సెలెక్ట్ చేసుకున్నాను, కన్నడ సెలెక్ట్ చేసుకున్నాను. సో కన్నడ సెలెక్ట్ చేసుకుంటే క్వశ్చన్ అనేది డైరెక్ట్గా కన్నడలో కన్వర్ట్ అవుతూ ఉంటుంది. సో అలా అయినా ఉంటుంది ఆప్షన్, లేదంటే క్వశ్చన్ కంప్లీట్ ఇంగ్లీష్ నుండి దాన్ని ఫాలో అవుతూ మనకి ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకున్న ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు సెలెక్ట్ చేసుకున్నానికి తెలుగులో క్వశ్చన్ అనేది మనకి డిస్ప్లే అవుతుంటుంది అనమాట. అండ్ ఇక్కడ క్వాలిఫైయింగ్ మార్క్స్ చూద్దాం. ఇంకా క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసినట్లయితే మనకు కంప్లీట్గా జనరల్ వాళ్ళకి వచ్చేసేమో నైంటీ మార్క్స్ ఉంటాయండి, అదేవిధంగా బీసీ వాళ్ళకి వచ్చేసి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి, అండ్ ఇది వచ్చేసి అరవై మార్కులు ఉంటాయండి ఎస్సీ ఎస్టీ డిఫరెంట్ లేబుల్డ్ వాళ్ళకి. సో ఇవి మార్క్స్, ఇది పర్సంటేజ్ అండి, అరవై శాతం, అది అరవై మార్కులు కాదు, అరవై శాతం, యాభై శాతం, నలభై శాతం అంటే ఓవరాల్గా నూట యాభైకి జనరల్ ఓపెన్ వాళ్ళకైతే మేము తొంభై రావాల్సి ఉంటుంది మార్క్స్, అదేవిధంగా బీసీ వాళ్ళకైతే మేము డెబ్బై ఐదు రావాల్సి ఉంటుంది, and S C S T different labelled వాళ్ళకి మాత్రం అరవై రావాల్సి ఉంటుంది అనమాట. సో ఇవి వస్తే జనరల్గా క్వాలిఫై అయినట్టుగా పరిగణిస్తూ ఉంటాం. Right, validity of certificate, TET సర్టిఫికేట్ను చాలామంది డౌట్, చాలామంది కామెంట్లు పడుతూ ఉంటారని. సో మీకు ఏం లేదని మీరు ఎప్పుడు రాసిన టెట్ క్వాలిఫై అయితే మీరు క్వాలిఫై, లైఫ్ టైం వ్యాలిడిటీ అండి. So until and unless special proceedings ఏమైనా గవర్నమెంట్ నుండి వస్తే తప్ప. సో కానీ టెట్ సర్టిఫికేట్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ గుర్తుపెట్టుకోండి. అండ్ టెట్ స్కోర్ మనకు తెలిసి డిఎస్సీలో ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి సో కంప్యూటర్ బేస్డ్ ఎక్కడైతే మనకి కంప్యూటర్స్ ల్యాబ్స్ అవైలబుల్ ఉంటాయి కంపల్సరీ మనకు అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ మొత్తం ముప్పై మూడు డిస్ట్రిక్ట్లు ఏమి ఉన్నాయి కదా, సో అక్కడ మనకు ప్రయారిటీ ఆర్డర్ పెట్టుకుంటూ వెళ్ళాలి ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు. ఒకవేళ ఫస్ట్ నా నల్గొండ డిస్టిక్ అనుకుందాం, లేదంటే ఆదిలాబాద్ డిస్టిక్ అనుకుందాం. ఆదిలాబాద్ డిస్టిక్లో ఒక రెండు మూడు ఇంజనీరింగ్ కాలేజీ అక్కడ సెంటర్స్ పెట్టారు, దాని కెపాసిటీ వచ్చేసి ఐదు వందలు అనుకుందాం. ఆదిలాబాద్లో అప్లై చేసే వెయ్యి మంది ఉన్నారు. సో ఈ ఐదు వందలు ఫస్ట్ ఎవరైతే ఐదు వందలు అప్లై చేస్తారో అక్కడ ఆదిలాబాద్లో ఈ ఐదు వందల మందికి అక్కడే సో సెంటర్ ఉంటుంది. సో మిగిలినటువంటి ఐదు వందల సంగతి ఏంది సార్ అంటే వాళ్ళు సెకండ్ ప్రయారిటీ ఏది ఇచ్చారో అక్కడికి పంపించేస్తారు, అక్కడ కూడా ఫిలప్ అయింది థర్డ్ ప్రయారిటీ ఏది ఇస్తే అక్కడ. ఇలా ప్రియారిటీ ఆర్డర్లో అవి నిండాయి అనుకోండి, నెక్స్ట్ అడ్జసెంట్ సెంటర్కి అంటే మీరు పెట్టిన ప్రయారిటీ ఆర్డర్ని బేస్ చేసుకొని మీ యొక్క సెంటర్ అనేది అక్కడ షిఫ్ట్ చేయబడుతూ ఉంటుంది అనమాట. ఓకేనా. సో ఆల్రెడీ మనకు తెలిసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వచ్చేసి జూన్ ఫిఫ్టీన్ నుంచి థర్టీయత్ వరకు మధ్యలో అవుతుంటే, హాల్ టికెట్స్ వచ్చేసి మనకు జూన్ నైన్త్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చండి hall tickets. And examination fee already ఇంతకుముందు చూసాం కదా, ఏడు వందల యాభై వచ్చేసి ఒక పేపర్, ఏదైనా ఒకటి paper one or paper two. So వెయ్యి రూపాయలు వచ్చేసి ఏంటంటే మనకి పేపర్ వన్ అండ్ టూ రెండు అప్లై చేస్తే వెయ్యి రూపాయలు అనేది మనం కట్టవలసి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. అండ్ దీంట్లో ఇంకా పెద్దగా ఇబ్బంది పడేది కూడా ఏం లేదు మనం.
And so everything process will be very క్లియర్గా ఉంటుంది. సో మీరు సర్టిఫికేట్స్ అవి ఉన్న రెడీ పెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఫోటోగ్రాఫ్. అండ్ క్విక్ గ్లాన్స్లో చూసినట్టయితే time and schedule, date of notification పదకొండు పదకొండు ఏప్రిల్ రోజు ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఎవ్రీథింగ్ మనకి ఈ యొక్క నోటిఫికేషన్ బులెటిన్, ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చేసి ఫిఫ్టీన్త్ నుంచి అందుబాటులో ఉంటుందని పెట్టారు. బట్ ఆల్రెడీ ముందే పెట్టారు. పేమెంట్ వచ్చేసి ఫిఫ్టీన్త్ నుంచి థర్టీయత్ వరకు ఉంటుంది ఫీ పేమెంట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా అప్పుడే ఉంటుంది. అండ్ హెల్ప్ డెస్క్ కూడా మనకి అవైలబుల్ ట్వంటీ సెకండ్ జూల్ జూలై వరకు ఉంటుంది. ట్వంటీ సెకండ్ జూలై వరకు ఉంటుంది. ఎందుకు ట్వంటీ సెకండ్ జూలై వరకు ఉంటుందంటే మనకు రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా హెల్ప్ డెస్క్ అందుబాటులో ఉంటుంది. కానీ హెల్ప్ డెస్క్లో మ్యాక్సిమం మనకు సరిగ్గా రెస్పాన్స్ అయితే రాకపోవచ్చండి. కాబట్టి ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ హాల్ టికెట్స్ వచ్చేసి నైన్త్ జూన్ డౌన్లోడ్ అయిపోతుంటాయి. And next date of examination మనకు తెలిసిందే, జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు అవుతుంటుంది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ సెషన్లో, నూన్ సెషన్లో అవుతుంటుంది. And timings of examination nine to eleven thirty and అదేవిధంగా two to four thirty. And declaration result వచ్చేసి July twenty second July twenty second వరకు మనకు హెల్ప్ డెస్క్ అనేది అందుబాటులో ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి పూర్తిగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇన్ఫర్మేషన్ బులెటిన్ చాలా క్విక్ గ్లాన్స్లో అయిపోయిందండి. సో మీరు ఆ పదిహేడు పేజీలు చదవాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక వన్ అవర్ అయితే కంపల్సరీ కేటాయించాల్సి ఉంటుంది. సో దీంట్లో ఉన్నాయి ఇవే అండి. కీ కీ ఇన్ఫర్మేషన్ మీకైతే దొరికింది అని అనుకుంటున్నాను. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ తప్పకుండా లై సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో బాగా అనిపిస్తే లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ డిస్క్రిప్షన్లో ప్లే స్టోర్లో KK Biology అటువంటి యాప్ అందుబాటులో ఉంటుంది. సో ఆల్రెడీ ఈ యాప్ని ఫాలో అవుతూ చాలామంది అయితే లాస్ట్ తెలంగాణలో జరిగిన డిఎస్సిలో చాలామందికి అయితే జాబ్ రావడం జరిగింది. సో మీరు కూడా ఫర్దర్గా జాబ్ కొట్టి టీచర్స్గా సెటిల్ కావాలంటే వాళ్ళ మాదిరిగా కంపల్సరీ మన యాప్ని అయితే ఫాలో కండి. ఫ్రీ డెమో వీడియోస్ చూడండి. చూసిన తర్వాత మీరు సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course, right? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day. And ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క టెట్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలనేది కూడా మీకు ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి అండ్ లైన్ టు లైన్ అయితే మీకు చూపెట్టడం జరుగుతుంటుంది. సో తర్వాత ఫర్దర్గా మనకి ఫిఫ్టీన్ తర్వాత మనకు ఓపెన్ అవుతుంది కాబట్టి ఫిఫ్టీన్ తర్వాత కంపల్సరీ నేను ఇది ఆన్లైన్లో ఎలా చేయాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు అనే విషయాన్ని కూడా మీ దృష్టి కంపల్సరీ తీసుకొస్తాను. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.